తెలివి తక్కువ గాడిద గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. సింహానికి ఒకరోజు విపరీతంగా ఆకలి వేసిందంట. అప్పుడు నక్కని పిలిచి ఆహారం ఏదో ఒకటి తెమ్మని చెప్పిందంట. అప్పుడు నక్క వెళ్ళి డాంకీని పిలుచుకొని వచ్చిందంట. అప్పుడు ఆ డాంకీని తీసుకొని నిన్ను రాజు చేస్తుందంట సింహం అని చెప్పి అయితే తీసుకొని వస్తుంది నక్క. అప్పుడు ఆమాంతం చే చెవు కొరికేసిద్ది సింహం. అప్పుడు మళ్ళీ వచ్చి నక్క దగ్గరికి, ఏంటి నువ్వు రాజు అన్నావు, మరి నన్ను చంపడానికి ట్రై చేసిందంటే కిరీటం తలపైన ఉండాలి కదా, మరి చెవులు అడ్డం వస్తాయి అని చెవులు కొరికిందా అని చెప్పింది. అప్పుడు మళ్ళీ వెళ్ళింది. అప్పుడు అమాంతం పీ అదే అమాంతం తోక కొరికేసింది. కూర్చోడానికి ఇబ్బంది అయిద్దని నక్క అలా చెప్పింది మాయ మాటలతో. మళ్ళీ వెళ్ళింది. అప్పుడు అమాంతం చంపేసింది.